ఎప్పుడు ప్రారంభమయ్యింది అని అంటే, తాను గర్భంలో పడింది మొదలుకొని ఈ భూమి మీదకి రాబోతున్నటువంటి మోషే మీద అపవాది కన్నుపడింది. ఎందుకనంటే ఈ మోషే వస్తే ప్రపంచ చరిత్ర, భవిష్యత్ చరిత్ర ఎరిగినటువంటి అపవాది ఏం చేశాడు? ఇదిగో ఐగుప్తు చెరలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలను విడిపిస్తాడు, కనాను దేశానికి తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి వీళ్ళందరూ కూడా దేవుని వైపు తిరిగిపోతారు. కాబట్టి ఈ యొక్క మోషేని ఎప్పుడే చంపేయాలనుకుంది? గర్భములో నుంచి రాగానే ఎత్తుగడ వేసింది అపవాది, ఫరోలో దూరింది. మగ పిల్లలు పుడితే నిర్దాక్షిణ్యంగా నరికి చంపేమంది. అంటే అపవాది ఒక పక్క దేవుడేమో ఇదిగో నా పిల్లలు 400 సంవత్సరాలు బానిసత్వంలో ఉండి నా కొరకు మొర్రపెడతా ఉన్నారు, వాళ్ళు తప్పు తెలుసుకొని మారు మనసు పొందడానికి సిద్ధంగా ఉన్నారు, సిద్ధపడిపోయారు. కాబట్టి ఇదిగో మోషేను తల్లి గర్భంలో నుంచి తీసుకురావడానికి దేవుడు ప్రణాళిక వేసుకుంటే, దేవుడు వేస్తున్నటువంటి ప్రణాళికను ఎవరు అడ్డేస్తున్నారు? అపవాది అడ్డేస్తుంది. ఇదిగో నెలల్లో పుట్టగానే, పుట్టిన బిడ్డ కాన్పు పీటల మీద ఉండగానే హెబ్రీ స్త్రీలతో చెప్పాడు, చంపేయండి. అంటే ఇప్పుడు ఈ యొక్క తర్కం ఒక మోషేని బట్టి కాదు, మనందరిని బట్టి కూడా అపవాదికి మిఖాయేలుకి తర్కం జరుగుతుంది. ఏంటి అని అంటే ఎలాగైనా సరే వీరిని దారి తప్పించేయాలి. చూడండి 16వ వచనం, 2వ అధ్యాయము, 1వ అధ్యాయం 15వ వచనం చూడండి. మరియు ఐగుప్తు రాజు సిప్రా పూయాను హెబ్రీయుల మంత్రసానులతో మాట్లాడి, మీరు హెబ్రీ స్త్రీలను మంత్రసాని పని చేయుచు వారి కాన్పు పీటల మీద చూసినప్పుడు ఇదిగో మగవాడైతే వాడిని చంపండి. చూసారా అపవాది చేసేటటువంటి పని ఏంటో. దేవుడు ఒకవైపు ఇశ్రాయేలును రక్షించడానికి మోసేని కష్టపడి ఈ లోకానికి తీసుకొస్తుంటే అపవాది ఏం చేస్తున్నాడంటే ఆ పనికి అడ్డేస్తున్నాడు.